నమస్కారం అమ్మ.
నమస్తే.
అమ్మ, ఒక నెలలో రెండు సార్లు ఏకాదశి వస్తుంది కదా! సో ఈ ఏకాదశికి విధి విధానాలే కాకుండా ఆధ్యాత్మికంగా ఏదైనా ఉంటుందంటారా?
చాలా ఉందమ్మా. నేను ప్రతిసారి ఏకాదశి అన్నప్పుడల్లా కూడా ఇదే అనుకుంటాను.
హ్మ్.
ఏ ఎందుకు చేస్తున్నామో తెలిస్తే గనక దేనికైనా కూడా మనం బాగా ఎక్కువ మనసు పెట్టి చేస్తే ఫలితం ఎక్కువ ఉంటుంది.
హ్మ్. అవును.
విధి విధానాలంటే ఏముంది, ఏకాదశి పొద్దున్నే లేవాలి, విష్ణు సహస్రనామం చదువుకోవాలి, విష్ణుమూర్తికి పూజ చేసుకోవాలి, ఉపవాసం ఉండాలి, ఇవన్నీ చెప్పుకుంటాం.
హ్మ్.
ఆ రోజు చేయాల్సినవి ఏంటి, చేయకూడదు ఏంటి, తలకి నూనె రాసుకోకూడదు అంటారు, పప్పు తినకూడదు అంటారు, ఉప్పు చాలామంది తినరు, ఉడికినవి తినరు, భోజనం అసలు ఏం చేయకుండా ఉపవాసం ఉంటారు.
చేయకూడదు. హ్మ్.
తర్వాత ఓన్లీ పళ్ళు తినేవాళ్ళు కొంతమంది, టిఫిన్ తినేవాళ్ళు కొంతమంది, నీళ్లు తాగుండేవాళ్ళు, ఫ్రూట్స్ ఫ్రూట్ ఫ్రూట్ జ్యూసులు, ఇట్లా రకరకాలుగా ఎవరికి తోచిన విధంలో వాళ్ళు. నేను ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటాను, అసలు తినద్దు అన్నప్పుడు ఉపవాసం అంటే, ఉపవాసం అన్నప్పుడు అర్థం ఏం చెప్తున్నారు, వేదం నుంచి మనకు వస్తున్న అర్థం ఉపవాసం అంటే ఏంటి, భగవంతుడికి దగ్గరగా ఉండడం అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి భగవంతుడికి దగ్గరగా ఉండడం అన్నప్పుడు మనసు భగవంతుడి మీదే పెట్టినప్పుడు మరి శరీర ధర్మం, శరీరం మనం చేసే దీంట్లో కూడా మరి తినాలి తినకూడదు అనేది ఉంది కదా, ఇది ఫ్యూయల్ వేస్తే కానీ పని చేయదు కదా, దానికోసం మనం తింటున్నాం, మరి ఎందుకు తినద్దన్నారు ఏకాదశికి అని గనక శోధిస్తే అప్పుడు బాగా ఇవన్నీ చదువుతూ ఉన్నప్పుడు నాకు మొన్న ఈ మధ్య దేవి భాగవతం కూడా చదవడం మొదలుపెట్టాను, కొంత అయింది.
అవును. పని చేయదు. హ్మ్. ఓకే. హ్మ్.
చదువుతూ ఉన్నప్పుడు నాకు అందులో చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు, మనకి సైన్స్కి మనం ఎందుకు అనుకునే చాలా వాటికి అలాంటి వాటిల్లో మనకి జవాబులు దొరికాయి.
హ్మ్.
అందుకే బహుశా అందరూ ఇవన్నీ చదవాలి అని అంటారేమో.
ఓకే. ఓకే.
రామాయణం సైంటిఫిక్గా కూడా చాలా అద్భుతంగా ఉంది.
ఏంటమ్మా అంటే ఆ సైంటిఫిక్‌గా ఏంటి అవి?
అందులో ఒక కథ ద్వారా చదువుతూ సుశీలుడు అని ఒక అతని కథ చదువుతున్నప్పుడు దాని వెనక బ్యాక్గ్రౌండ్కి ఇదంతా చెప్తారనమాట, అసలు ఎందుకు అని.
హ్మ్. ఓకే. హ్మ్.
అంటే జనమేజయుడు వశిష్ఠుడు వీళ్ళందరికీ కూడా చెప్తున్నప్పుడు వ్యాస మహర్షికి జనమేజయుడికి మధ్యలో సంవాదం జరిగినప్పుడు దరిద్రంలో ఉన్న ఒక అతన్ని చూసినప్పుడు అసలు దారిద్ర్యం ఎందుకు వస్తుంది
హ్మ్. అవును.
అని ఒక బాధ. అంటే ఇప్పుడు మనం ఏం నమ్ముతున్నాం మామూలుగా, మనకి ఈ జన్మ వచ్చిన దాని వెనక కారణం చాలా పూర్వజన్మలే కాదు, ఎన్నో జన్మల నుంచి మనకి సంపాదించుకున్న పాప పుణ్యాల వల్ల మనం ఈరోజు ఈ స్థితిలో ఉన్నాం కదా.
హ్మ్. సంపద. హ్మ్. హ్మ్.
సో మనకి ఎలా అయితే బ్యాంక్లో ఒక అకౌంట్లో కొంత బ్యాలెన్స్ ఉంటేనే మనం దాని నుంచి డ్రా చేసుకోగలము, పుణ్యం అనే బ్యాలెన్స్ లేకపోతే మనం ఎప్పుడూ కూడా దాని నుంచి ఏమీ విత్డ్రా చేయలేం.
హ్మ్. యాక్చువల్లీ అవును. నిజం.
ఇవన్నీ పుణ్య కార్యాలు చేసుకుంటూ వెళ్తే జన్మ జన్మకి మనకి సంపాదించుకుంటున్న పుణ్యం, మళ్ళీ పుణ్యం అకౌంట్ పుణ్యందే, పాపం అకౌంట్ పాపందే.
పుణ్యం. హ్మ్.
ఒక ఎవరినైనా మోసం చేసి హత్య చేసి ఒక వెయ్యి కోట్లు సంపాదించి వంద కోట్లు సంపాదించి దాన్ని దాన ధర్మాలకి వాడితే నా పాపం పోతుంది అనుకుంటే చాలా పొరపాటు, పోదు.
హ్మ్.
ఆ పాపంకి అనుభవించాల్సిందే, పుణ్యం చేసిన దానికి పుణ్యంది వేరే, ఈ పుణ్యం అకౌంట్ వేరే, పాపం అకౌంట్ వేరే, రెండు సెటిల్ అయితేనే మోక్షం.
పోదు. ఈ పుణ్యంకి పుణ్యం. ఓకే. ఓకే.
ఏదైనా అకౌంట్ సెటిల్ అవ్వకపోతే ఇది ఎక్కువ ఉంటే ఇంకా ఇంకా వస్తూనే ఉంటాం.
హ్మ్.
పుణ్యమైనా అనుభవించాలి, పాపమైనా అనుభవించాలి, రెండు బ్యాలెన్స్ నిల్ అయితేనే మోక్షం వస్తుంది.
ఇది అసలు మనకి ధర్మం చెప్తున్నదన్నమాట.
ఓకే.
అందుకని ఇప్పుడు ఏకాదశికి ఏమంటారంటే అసలు ఏమీ తినకుండా, అంటే పొద్దున దీంట్లో మళ్ళీ మనం ఇందాక అనుకున్నట్టుగానే అహంకారానికి కూడా మనము మనకంటే పైన ఒక శక్తి ఉన్నది, అది మనని నడిపిస్తోంది అని నమ్మినప్పుడు, సరెండర్ అయినప్పుడు మనం కాలానికి చాలా విలువిస్తాంట.
హ్మ్. ఓకే.
కాలం భగవంతుడి స్వరూపం కదా, అందుకని కాలంకి చాలా విలువిస్తాం.
హ్మ్.
ఇప్పుడు ఏకాదశి అనగానే మనం తిదివార నక్షత్రాల క్యాలెండర్ పెట్టుకుని ప్రతిరోజు చూసినప్పుడు సంకల్పం చెప్పుకునేటప్పుడు ఏం చెప్తాం? ఆ రోజు ఏ ఏ ఖండంలో ఉన్నాం, ఏ దేశంలో ఉన్నాం, అక్కడి నుంచి భరతవర్షే భరతఖండే, మేరో దక్షిణ దిగ్భాగే, శ్రీశైలస వాయువ్య ప్రదేశే, కృష్ణా గోదావరి మధ్య దేశే, ఇవన్నీ చెప్పుకుంటూ వస్తాం.
కానీ హ్మ్.
మన అడ్రస్ ఎక్కడున్నాం, తర్వాత స్వగృహే నా సొంత ఇల్లు, మన గోత్రం, మన నక్షత్రం, మన పేర్లు, ఇవన్నీ చెప్పుకుని నేను నీకు పూజ చేస్తున్నాను అని చెప్తాం దేవుడికి.
ఎక్కడ? హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
ఇక్కడి నుంచి నేను ఇలా చేస్తున్నాను అని. మరి ఈరోజు తిథివార నక్షత్రం ఏంటో అది కూడా చెప్పుకుంటాం.
హ్మ్.
ఏమంటాం, ఆ రోజు వారం ఏంటి, తిథి ఏంటి, ఏకాదశ్యాం ఈరోజు అని అనుకున్నాం అనుకో.
తిథి ఏంటి? హ్మ్.
ఏకాదశి రోజు పొద్దున ఏకాదశి అన్నప్పుడు సూర్యోదయంకి నేను ఈరోజు ఏకాదశి అని సంకల్పం చెప్పుకున్నానంటే ఈ రోజు నుంచి ద్వాదశి పొద్దున మళ్ళీ నేను పూజ చేసేటప్పుడు సంకల్పం చెప్పుకునే వరకు కూడా నేను ఈ దీక్షలో ఉంటాను అని చెప్తున్నాను భగవంతుడికి, ఏకాదశి వ్రతం చేస్తుంటే కనుక.
హ్మ్. ఓకే. చేస్తాను.
సో ఏకాదశి నేను ఫాలో అవుతాను అన్నప్పుడు నేను ఈరోజు సూర్యోదయం నుంచి రేపు పొద్దున వరకు నేను ఏం తినను, నీ స్మరణలోనే ఉంటాను.
హ్మ్. హ్మ్. ఉంటాను.
ఏకాదశి అంటే ఉపవాసం ఎందుకు ఉండాలన్నారు? భగవంతుడికి దగ్గరగా ఉండాలన్నారు కదా.
దగ్గర
భగవంతుడికి దగ్గరగా ఉండడం అంటే ట్వంటీ ఫోర్ సెవెన్ భగవంతుడి నామం స్మరిస్తూ ఉండడమే, అదే దగ్గరగా ఉండడం.
నామం స్మరిస్తూ ఉండడం. ఓకే.
మరి ఆకలేదా అంటే సైన్స్ ఏం చెప్తుందంటే పదిహేను రోజుల పాటు ఏం తినకపోయినా కూడా ఎవరికి ఏం కాదుట.
హ్మ్.
మన బాడీలో ఉండే రిజర్వ్స్ will take care అనమాట.
ఓకే.
అస్సలు ఇబ్బంది లేదు, ఏమీ కాదు.
ఏం హ్మ్.
సైకలాజికల్గా లేకపోతే కొంచెం సిక్ ఉన్న వాళ్ళు, పేషెంట్లు, వీళ్ళకి ఏమవుతుందంటే కొంచెం లెవెల్స్ పడిపోయిన వల్ల వీక్గా ఉన్నట్టు అయిపోతుంది అనిపిస్తుంది వాళ్ళకి.
ఇంకెక్కువ వీక్ అయిపోయి
కానీ ఏం కాదు, ప్రాణం ఏం ప్రాబ్లం లేదు.
ఏం కాదు. ఓకే.
అంటే మనం కనుక మైండ్ని ఈ విధంగా డైవర్ట్ చేసుకుని ఇలా భగవంతుడు నోట్లో ఏం వేసుకోవాలి, ఏదైనా వేసుకోవాలి కదా అంటే భగవన్నామం వేసుకో, ఇంకేం వేసుకోక్కర్లేదు అంటారు. అంటే వాసుదేవ వాసుదేవ లేకపోతే శ్రీకృష్ణ ఏదో ఒకటి అలా పెట్టుకుని అనుకుంటున్నప్పుడు దేవుడి పేరు అనుకుంటూ ఉంటే నీ మైండ్ డైవర్ట్ అయ్యి దాని మీద ఉన్నప్పుడు నీకు ఆకలి కూడా వెయ్యదు.
హుహు. శ్రీకృష్ణ. అవును. దేవుడు. అవును.
ఇప్పుడు మనకి ఇంట్లో కూడా అనుభవం, సత్యనారాయణ వ్రతము ఏదైనా పూజ పెట్టుకుంటాం, పొద్దున్న నుంచి మనం ఆల్మోస్ట్ అందరికీ పూజ చేసి నైవేద్యాలన్నీ చేసి వచ్చిన వాళ్ళని భోజనాలు పెట్టి అన్నీ అయి మనం భోజనం చేసేసరికి ఫోర్ అవుతుంది.
భోజనాలు పె
మనం రోజు తినే టిఫిన్ తినము, వేరే మధ్య మధ్యలో ఏం తినము, కానీ మనకు ఆకలి వేస్తుందా?
లేదు.
వేయదు, గుర్తు కూడా రాదు తినలేదని.
మనకసలు గుర్తుకు రాదు. హ్మ్.
ఎందుకని? మన మైండ్ అంతా దాని మీద ఉన్నది. అట్లాగే భగవంతుడి మీద మనసు నిలుపుకున్నప్పుడు ఏకాదశి వ్రతం రోజు కూడా ఇప్పుడు మరి మనం ఇలా వేరే తింటున్న వీటి వల్ల మరి మన ఇన్నాళ్ళు మనం చేసింది ఏకాదశి వ్రతం కాదా అంటే కాదు, మరి మనం తెలియక చేసాం, వేరే వేరేవన్నీ తిన్నాం.
ఓకే. తెలీదు.
అది ఏం ఫలితం వస్తుంది అంటే ఒకసారి అన్నం తింటే ఏకభుక్తం ఫలితం, రెండుసార్లు తింటే అసలు ఏం ఫలితం లేదు ఇట్లా అని.
హ్మ్.
అసలు ఏకాదశి రోజు బియ్యం తినకూడదు అని చెప్పారు.
హ్మ్.
దానికి ఒక పెద్ద చాలా కథలు ఉన్నాయి, మనకి టైము ఏకాదశి గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి అని.
టైం ఆ!
బియ్యం తినకూడదు అన్నప్పుడు మరి బియ్యాన్ని బ్రేక్ చేసి బియ్యం భిన్నం చేస్తే తినచ్చు అని కూడా చెప్పారు కొంతమంది పక్క నుంచి రూల్స్ అమెండ్ చేశారు.
రూ హ్మ్. హ్మ్.
మరి బియ్యం భిన్నం చేస్తే తినచ్చు అని అంటే రవ్వతో ఉప్మా తిన్నా, లేకపోతే వేరే తిన్నా, పిండి తిన్నా, లేకపోతే పూరీలు తిన్నా, ఏం తిన్నా కూడా తిండే కదా.
పూజ.
ఇప్పుడు అవన్నీ ధాన్యాల కిందకే వస్తున్నాయి.
అవును.
గోధుమలు కానీ, బియ్యం కానీ, జొన్నలు కానీ, రాగులు కానీ ఏం తిన్నా కూడా అన్నంలాగా మనం చేసుకునేదాన్నే చేస్తున్నారు.
<coughs>
ఒకప్పుడు ఏం జరిగేది అంటే తీర్థయాత్రలకి వీటికి వెళ్ళినప్పుడు ఇంటి దగ్గర మనం భోంచేసేటప్పుడు భోజనాన్ని కూడా ఒక యజ్ఞంలాగా తినాలి అని చెప్పారు అసలు శాస్త్రం.
హ్మ్.
ఇలా ఎలా పడితే అలా నుంచుని తిరుగుతూ మాట్లాడుతూ అస్సలు అన్నం తినకూడదు.
హ్మ్. హ్మ్. తిరుగుతూ.
అన్నంకి మనం రెస్పెక్ట్ ఇవ్వనట్టుట, అన్నం దొరకదు మనకు అట్లా అన్నం తింటే.
హ్మ్. ఓహ్!
అన్నం వేస్ట్ చేసినా, అన్నాన్ని సరిగ్గా రెస్పెక్ట్ చేయకపోయినా అన్నం దొరకదు.
సరే.
ఇప్పుడు చాలామందిని మనం చూస్తూ ఉంటాం, ఎందుకు దారిద్ర్యంలో ఉన్నారు, ఎందుకు అన్నం దొరకట్లేదు అని. ఇవన్నీ జన్మజన్మలుగా వస్తున్న కారణాలు అన్నమాట వాటికి.
జన్మి ఓకే. ఓకే.
సో అందుకని ఏంటి, అన్నం తినేటప్పుడు ఏం చేయాలి, నేల శుద్ధి చేసుకోవాలి, కింద దానికి చక్కగా ఒక పాత్ర పెట్టుకోవాలి, ఆ పాత్రని కూడా ఇది చేయాలి, భగవంతుడిని ఇన్వోక్ చేసి ముందు ప్రసాదంగా ఆయనకు పెట్టి అన్నీ వడ్డించుకుని అప్పుడు మౌనంగా భగవంతుడి నామంతో మనం భోంచేయాలి. ఇది అన్నం తినే విధానం.
ఓకే.
కానీ వీళ్ళు తీర్థయాత్రలకు వెళ్ళినా బయటికి వెళ్ళినా కూడా పెద్ద పెద్ద వాళ్ళందరికీ కూడా పూర్వకాలంలో బయటికి ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు ఇలా తినడానికి వీలవదు.
హ్మ్.
అందుకని వండిన పదార్థాలు అన్నంలాగా బయటికి తీసుకెళ్ళకూడదు అని రూలు.
హ్మ్.
ఇంటి దగ్గరే కూర్చొని తినాలి అసలు. మరి బయటికి తీసుకెళ్ళకూడదంటే వాళ్ళు ఏదైనా పని మీద బయటికి వెళ్తున్నప్పుడు భోజనం లేకుండా ఎలా ఉంటారు అని చెప్పేసి ఆ అన్నంలాగా కాకుండా దాన్ని పులిహోరలాగానో పిండిలాగానో ఇట్లా ఏదో మార్చి చేసుకుని డబ్బాలో పెట్టుకుని తీసుకెళ్ళి వాళ్ళకి వీలైన చోట తినేవాళ్ళు.
హ్మ్. పొడి. ఓకే.
ఇట్లా వచ్చింది దానికి పక్కన అమెండ్మెంట్ అనమాట.
హ్మ్. హ్మ్.
అది కరెక్టేమో అని చెప్పేసి అందరూ అలా చేస్తున్నారు, కానీ అసలు అలా కూడా చేయకూడదు ఏకాదశి వ్రతం అని చెప్తారు.
హ్మ్.
ఏమీ తీసుకోకూడదు.
మరి ఎలా చేయాలమ్మా?
ఏమి అంటే ఎలా చేయాలి అని అన్నారు అంటే, ఈరోజు పొద్దున మనం సంకల్పం చేసుకున్నాము అంటే ఇంక ఈ రోజు నుంచి ఏమీ అంతే, ఇంకేం ఉండలేని వాళ్ళంటే నీళ్లు తాగడము, ఒక పండో ఏదో తినడం, మాక్సిమం టైం అందులోనే ఉండడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు భోజనం కానీ వండినవి కానీ ఇలాంటివన్నీ ఏమీ తినకూడదు అని.
హ్మ్.
ఇది ఎందుకు ఇలా చెప్పారు అని చెప్పి అంటే కనుక, పూర్వకాలం దీంట్లో అసలు మనకి సృష్టి క్రమంలో మనల్ని పుట్టించడానికి అంటే ఇప్పుడు ఐదు భాగాలు ఉన్నాయని లలితా సహస్రనామాల్లో కూడా అమ్మవారికి చెప్తారనమాట. పంచకృత్య పరాయణ అని నామం ఉంది అమ్మవారికి చెప్పేటప్పుడు, దేవి భాగవతంలో కూడా ఆ ప్రస్తావన చేస్తారు.
హ్మ్.
అంటే ఏంటంటే ఫస్ట్ సృష్టి, స్థితి, లయ, తిరోధానం, అనుగ్రహం అని ఐదు స్టేజెస్.
ఓకే.
సృష్టి, స్థితి, లయ మీకు తెలుసు. మామూలుగా మనం బ్రహ్మ సృష్టిస్తాడు, దానికి ఆయన అధిపతి, విష్ణుమూర్తి మనల్ని సస్టైన్ చేస్తారు, శివుడేమో లయం చేస్తారు.
ఆ! దానికి
అంటే మనం దీనికి తర్వాత తర్వాత తిరోధానం, అనుగ్రహం అంటే ఏంటంటే ఇంత లోపల సృష్టికర్త కామేశ్వరి కామేశ్వరుడు ఎప్పటికీ ఉంటారు, వీళ్ళకంటే పైన ఉన్న పరమాత్మ అనమాట.
హ్మ్. హ్మ్.
ఆ వాళ్ళ పని ఏంటంటే మన పాస్ట్ అంతా చూసి అకౌంట్లో మనం ఎలా అయితే అకౌంట్ బ్యాలెన్స్ చూస్తామో
ఏమైనా గుడ్, బ్యాడ్.
హ్మ్.
అన్నీ చూసి వాళ్ళు ప్రతి జన్మలో మనం చేసిన పుణ్యం, ఇలాంటి వాటిలో మనం చేసిన పుణ్యం అంతా కూడా అమ్మవారు ఏం చేస్తుందిట, మనం మామూలుగా నెయ్యి రూపంలోకి మనం తీసుకురావాలంటే పాల మీద మీగడంతా తీసి ఒక పది రోజు పది రోజులు పదిహేను రోజులు పక్కకు పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టి దాన్ని బాగా చిలికి, చిలకడం అంటే మదనం చేస్తే పైకి వెన్న వస్తుంది.
హ్మ్. చిలికి అప్పుడు. హ్మ్.
ఆ వెన్న తీసి కాస్తే నెయ్యి వస్తుంది. ఆ నెయ్యికి మళ్ళీ కిందంతా గోకు రెసిడ్యూ అంతా ఉండిపోతుంది.
హ్మ్.
అదంతా మన పూర్వజన్మ కర్మలు అని చెప్తారు, కింద ఉండిపోయినవన్నీ. And Fine నెయ్యి ఏదైతే వచ్చిందో ఆ నెయ్యి తీసి అమ్మవారు మళ్ళీ తిరోధానం అంటే మళ్ళీ సృష్టి చేస్తున్నప్పుడు మనందరినీ మళ్ళీ రీబర్త్ ఇవ్వాలంటే మన మన మెరిట్స్ ఏంటి, ఎవరిని ఎక్కడ పుట్టించాలి, వాళ్ళ పాస్ట్ ఏంటి, ఎలాంటి జన్మలు ఇవ్వాలి అని వాళ్ళిద్దరూ బేరీజ్ వేసుకుని చూసుకుంటారు, కామేశ్వరుడు కామేశ్వరి.
okay. ఓకే. ఓకే.
అప్పుడు అమ్మవారు ఏం చేస్తుందిట, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క సీసా ఉంటుంది మనకి.
హ్మ్.
ఆ సీసాలో ఈ జన్మలో మనం చేసిన ఇలాంటి పుణ్యకార్యాల ద్వారా కార్యాల ద్వారా సంపాదించిన పుణ్యం అంతా ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క సీసాలో వేస్తారు.
హ్మ్.
ఆ సీసా ఒక గదిలో ఉంటుంది.
హ్మ్.
మన జన్మ జన్మలుగా రూమ్ అంతా నిండిపోతుంది పాపాల సీసాలతో. ఏమిటి? అన్నం గింజని వేస్ట్ చేయడం.
అన్నం. ఓకే.
బియ్యం గింజ ఉంటుంది కదా, ఆ బియ్యం గింజని వేస్ట్ చేయడం, దానికి రెస్పెక్ట్ ఇవ్వకపోవడం, కింద పడేయడం, లేకపోతే బాగాలేదని డస్ట్బిన్లో పడేయడం, దాన్ని ఎవరికి అందకుండా వేస్ట్ చేయడం, తినకుండా వేస్ట్ చేయడం.
అవును. బాలేదని. తినకుండా అలా వదిలేయడం.
ప్రతి గింజని మనం సంపాదించి మనం దాన్ని తీసుకురావాలంటే ఎన్విరాన్మెంట్ వైజ్ చూసినా, లేకపోతే మన రెస్పాన్సిబుల్ సిటిజన్గా ఈ రోజుల్లో ఆలోచించినా, రైతులు ఆరు నెలలు పడిన కష్టంకి ఆ పంట వస్తుంది కదా.
హ్మ్. నిమిషం. హ్మ్.
మన చేతికి ఒక బియ్యం గింజ వస్తుందంటే దాని వెనక రైతు కష్టం ఆరు నెలలు.
అవును.
ఈ మధ్యలో వానలు వచ్చినా ఏమైనా కూడా అవన్నీ పోతాయి, మనకు తెలుసు, ఎన్నోసార్లు మనం అవన్నీ చూసాం.
హ్మ్. ఎన్నో జరిగాయి. అవును.
పోతే నోటి వరకు వచ్చిన కూడు కూడా వెళ్ళిపోతుంది. మర్యాద లేకుండా మనం ఇట్లా చేసినప్పుడు అమ్మవారు ఏం చూస్తుందిట మనకు మళ్ళీ జన్మించేటప్పుడు అంటే, ఇంత అన్నం వీళ్ళకుంటే కూడా నేను ఇస్తే కూడా ఈ అన్నాన్ని వాళ్ళు మర్యాద ఇవ్వకుండా జాగ్రత్త పెట్టకుండా ఇన్ని మెతుకులు వేస్ట్ చేశారు.
హ్మ్. హ్మ్.
వేస్ట్ చేసింది వాళ్ళకి యోగంలో లేదు. ఎంత వేస్ట్ చేశారో దానికి ఈ జన్మలో వాళ్ళకి అసలు అన్నం అకౌంట్ ఉందా లేదా అని చూస్తారట.
ఓకే.
సో కొన్ని జన్మల్లో కొంతమందికి అసలు అన్నమే ఉండదు, అన్ అన్ని పాపాలు చేశారు పూర్వజన్మ వరకు అన్నం విషయంలో.
హ్మ్. హ్మ్.
అయితే ఆవిడేమంటుందిట, ఈ జన్మ మొత్తం మీరు వీడు దరిద్రుడిగానే ఉంటాడు, అసలు అన్నం దొరకదు వీడికి అని పంపిస్తుంది భూమి మీదకి.
హ్మ్.
సో తెలివైన వాళ్ళు మళ్ళీ ఏం చెప్పారు, అమ్మ కదా ఆవిడకి మళ్ళీ జాలి, అయ్యో ఇలా అయితే ఎలా అమ్మా, మరి మాకు తెలిసి తెలియక ఇలా జరిగిపోయాయి, తెలుసుకున్నాక మేము ఇలాంటి తప్పులు చేయము, ఇప్పుడు ఎలాగా అంటే. అందుకనే పూర్వకాలం ఆడవాళ్ళు వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే, కింద అన్నం ఉంటే కూడా అన్నాన్ని అలా పడేసేవాళ్ళు కాదు ఈ రోజుల్లో లాగా.
హ్మ్.
పెద్దవాళ్ళందరికీ తెలుసు, వాళ్ళ అన్నంలో కిందున్న గిన్నె కూడా గీకి గీకి నెమ్మదిగా దాన్ని కొంచెం నీళ్లు పోసి ఆ అన్నం అంతా తీసి విడిగా ఒక దాంట్లో పెట్టి దాంట్లో మళ్ళీ మజ్జిగ ఏదో వేసి రాత్రి పెరుగేసి మర్నాడు పొద్దున్న చద్దన్నంలాగా తినడం.
హ్మ్. అవును. తినేవాళ్ళు.
అవును.
అది ఒంటికి బలము, ప్రోబయోటిక్స్ కూడా అందులో ఫామ్ అవుతాయి.
స్ట్రాంగ్. హ్మ్.
ఒంటికి బలము, పిల్లలకి పొద్దున వాళ్ళకి శక్తిని ఇస్తుంది. స్కూల్కి వెళ్ళేటప్పుడు పొద్దున్నే ఈ చద్దన్నం పెట్టేసి పంపించేవాళ్ళు, అన్నం వేస్ట్ చేసేవాళ్ళు కదా ఒక్క గింజ కూడా.
హ్మ్. హ్మ్.
అలా చేయడం వల్ల నీకు అది పుణ్యం, నీకు ఆ పాపం రాదు, అన్నాన్ని వేస్ట్ చేసిన పాపం రాదు.
హ్మ్.
సో ఇలా ఇలా వేస్ట్ చేసుకుండా ఉండి వేస్ట్ చేసి కూడా నీ అకౌంట్లో సపోజ్ చాలా పాపమే ఎక్కువ ఉందనుకో, నీకు ఎలా ఫుడ్ దొరుకుతుంది ఈ జన్మలో కదా.
హ్మ్. అవును.
సో అప్పుడు అమ్మవారు ఏంటంటే అలా ఆలోచిస్తుంది వీళ్ళకి ఎట్లాగా ఇలా చేయడం అని.
నిజం.
అందుకని తెలివైన వాళ్ళందరూ ఏం చేస్తారంటే జన్మంతా ఫుడ్ లేకుండా ఉండడం బెటరా, నెలలో రెండు రోజులు కనీసం ఏకాదశి రోజు బియ్యం ముట్టొద్దన్నారు కదా, ఆ రెండు రోజులు నెల నెలకొచ్చే రెండు రోజులు బియ్యాన్ని ముట్టుకోకుండా ఏమీ తినకుండా నా పాపం అంత తిని వేస్ట్ చేసింది తింది కొంచెం కొంచెంగా కడిగేసుకుంటూ పోతాను
బెటరా? హ్మ్. హ్మ్. ఓకే.
ఈ జన్మలో. ఈ జన్మలో కొంచెం కొంచెం ఒక్కొక్క ఏకాదశికి కొంచెం కొంచెం.
హ్మ్. కొంచెం కొంచెం.
అప్పుడు అమ్మవారు ఏం చేస్తుంది, ఆవిడ మళ్ళీ మన అకౌంట్ మెయింటైన్ చేస్తూ చేసే దాంట్లో చూసినప్పుడు ఈ నెయ్యి తయారు చేసి ఎంత నెయ్యి ఉన్నది వీళ్ళకి, ఆయన మళ్ళీ మనకి కామేశ్వరుడు యజ్ఞం చేసి వీళ్ళందరికీ మళ్ళీ జన్మ ఇవ్వడానికి చేసినప్పుడు యజ్ఞంలో నెయ్యి వాడతారు కాబట్టి అందరి నెయ్యిలో అందులో వేస్తారు.
మైనస్ చేసి. హ్మ్.
ఆ నెయ్యి మనకు ఉందా లేదా అసలు వేయడానికి, మనకు మళ్ళీ జన్మ తీసుకోవడానికి మనకు అనుగ్రహం మన వెనక బ్యాలెన్స్ ఏమైనా ఉందా, ఆ నెయ్యి వేసేందుకు నెయ్యి ఎక్కువ చేసుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి ఈ పుణ్యకార్యాల ద్వారా.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇంత ఉంది ఏకాదశికి. దీనికి అర్థం అవడానికి అని చెప్పేసి అహంకారంకి ఇలాగే పోయి ఒక ఆయన ఎప్పుడైతే ఇంత దారిద్ర్యంలో ఉన్నాడో ఒక వైశ్యుడు ఒకసారి జన్మ తీసుకుని వచ్చారు.
హ్మ్.
మామూలుగానే ఇక్కడ ఈ కథ కూడా పురాణంలో దేవి భాగవతంలోనే జన్మేజయుడు వ్యాసుడు జన్మేజయుడు వాళ్ళ మధ్యలో జరిగిన సంవాదం ద్వారా వచ్చిందని, తర్వాత ఈయన కోసల దేశంలో ఒక రాజు ఉండేవాడని, ఆ రాజు ఉన్న ప్రాంతంలో ఈ సుశీలుడు అనే ఒక వర్తకుడు, ఎందుకంటే అతను వైశ్యుడు బై బర్త్, అందుకని చెప్పి వర్తకం చేసేవారు.
హ్మ్.
కానీ ఆ వర్తకంలో చాలా నష్టాలు వచ్చేసి బాగా డబ్బున్నాయనే ఆయనకి ఇరవై ఎనిమిది మంది పిల్లలు, వైఫ్, ఆయన మొత్తం ఎంతమంది ఉన్నారు, ముప్పై.
ఓకే. ముప్పై.
పెద్ద కూతురికి పెళ్లి వయసు వచ్చింది, లాస్ట్ అబ్బాయికి మూడు నెలలు, మూడు నెలల వాడికి పాలు లేవు, పెద్ద కూతురికి పెళ్లి చేయాలి, ఒక్క ఖాళీ లేదు చేతిలో, తిండి లేదు.
హ్మ్. పెళ్లి చేయాలి. కానీ
ఫస్ట్ దాయాదులందరూ మోసం చేశారట, ఆ డబ్బులన్నీ పోయాయి, బిజినెస్ అంతా లాస్ అయిపోయింది, తినడానికి తిండి లేదు, ఇంట్లో వస్తువులన్నీ అమ్ముకున్నారు, ఉన్నవన్నీ నెమ్మది నెమ్మదిగా అమ్ముకుని ఆ పూటకు ఆ పూట ఏదో కొంచెం చేసి మొత్తం అంతా.
హ్మ్. లాస్.
ఇంటికి వెళ్ళాలంటే భయంగా ఉంది అతనికి.
హ్మ్.
ఇంటికి వెళ్తే ఏడుస్తారు పిల్లలు, ఏం తెచ్చావు నాన్న అంటారు, వైఫ్ చూస్తుంది, ఏమైనా వండి పెట్టాలంటే ఏమైనా తీసుకెళ్ళాలి, ఏమీ లేవు, అంత మిజరబుల్ దరిద్రంలో ఉన్నాడు.
హ్మ్.
ఏమిటి ఇలా అయిందని చెప్పి సరే ఊరంతా గుడి దగ్గర నుంచి వస్తూ ఉంటే ఒకరోజు ఇంటికి వెళ్ళాలనిపించట్లేదు, గుడి నుంచి వస్తూ ఉంటే అక్కడికి బాగా అన్ని అలంకరిస్తున్నారు, ఏం జరిగిందని చెప్పి తెలుసుకుంటే ఒక పెద్ద పండితుడు వస్తున్నాడని, ఆ పండితుడు ఊళ్ళోకి వచ్చి అక్కడ ఆయన సరస్వతి పుత్రుడు, చాలా బాగా అనుష్ఠానం అది చేసుకుంటారు, ఆయన ఏం చెప్తే అది జరుగుతుందని, ఆ పండితుడు వచ్చి అక్కడ సప్తాహం అది చేసి భాగవతం గురించి చెప్తారని విని పక్కనున్న ఆయన ఏమంటారంటే, రోజు వచ్చి నువ్వు ప్రసాదం అది తీసుకుని వెళ్ళు, కనీసం నీ పిల్లలకి భోజనం దొరుకుతుంది అని ఎగతాళిగా మాట్లాడతాడు.
హ్మ్. భోజనం దొరుకుతుంది.
ఈయన చాలా బాధ కలుగుతుంది అనమాట.
ఓకే.
అంటే మామూలుగా మనం కష్టంలో ఉన్నప్పుడు మనకి ఆల్రెడీ కొంత కాంప్లెక్స్ ఉంటుంది, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ లోపల, అయ్యో అందరు నన్నే అంటున్నారేమో అని.
కాంప్లెక్స్ ఉంది. అవును.
ఆ బాధతో తనకు చాలా కష్టం వేసి, అయ్యో ఇలా అన్నారే, అసలు ఈ దరిద్రం ఎలా వదిలించుకోవాలి, పోనీ చచ్చిపోదామా చచ్చిపోదామా అంటే ధైర్యం చాలదు, ఎందుకంటే నేను చచ్చిపోతే మళ్ళీ నా పిల్లలు ఏమవుతారు, నా వైఫ్ ఏమవుతుంది, వాళ్ళకి నా వల్ల కదా ఈ ప్రాబ్లం వచ్చింది, దీనికి నేను రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి అని చెప్పేసి మళ్ళీ ఆ ఇది సరే ఇది తెలిసాక మొన్నాడు ఎలా అయినా ఆయన కలవాలి అని చెప్పేసి చాలాసేపు ట్రై చేస్తాడు, వీళ్ళు ఎవరు ఎలవ్ చేయరు.
హ్మ్.
మొత్తంగా ఆయన్ని కలిసి ఆయన పూజ అంతా చేసుకుని తులసిలో నీళ్లు పోయడానికి బయటకు వచ్చినప్పుడు ఈయన వెళ్ళి మాట్లాడతారు. ఆయన చెప్తారు, ఆయన మాట్లాడడం కాదు అసలు ఏడుపు బాగా వచ్చేసి కాళ్ళ మీద పడిపోయి విపరీతంగా ఏడుస్తారు.
పడిపోయింది. హ్మ్.
ఇదేమిటి మగవాడు అయి ఉండి ఇంత ఏడుస్తున్నావు నువ్వు, నీ కష్టం ఏంటి, ఎందుకు అలా బాధపడుతున్నావు అంటే తన స్టోరీ అంతా చెప్పి ఇట్లా ఇట్లా ఉందంటే, నువ్వు బాధపడకు, అమ్మవారు మనకి మామూలు ఇంట్లో తల్లే ఆకలేస్తుందంటే అన్నం పెట్టకుండా ఉండదు కదా, నీ కష్టాలు పోవాలంటే నువ్వు దీన్ని ఇప్పుడు రెమెడీ ఒకటి చేసుకోవాలి, నువ్వు దానికి ఒక పూజ అది చేసుకోవాలి అంటే, అయ్యో నా దగ్గర ఏం లేవు, నేను ఏం పూజ చేస్తాను అని.
హ్మ్.
సో సాధకుడిగా ఇందాక మనం అనుకున్నప్పుడు కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనకున్న వనరుల్లో మనకి భగవంతుడు ఇచ్చిన దాంట్లో మనం ఏం చేయగలమో అది మనస్ఫూర్తిగా సమర్పిస్తే దేవుడికి చాలు.
హ్మ్. ఏం చేయగలం? ఓకే. ఎగ్జాక్ట్‌లీ.
అప్పులు చేసి వేరే వేరేవి చేసి చేయక్కర్లేదు, ఏది కూడా తెలుసుకోవాలి.
అవును. ఆ!
అప్పుడు మనకు ఆ కాలంకి మనకి ఏం అవైలబుల్ ఉన్నాయి, మన దగ్గర ఏముందో, ఎంత డబ్బు ఉందో అది మనస్ఫూర్తిగా చేయాలి.
ఏమున్నాయి? ఉన్నదాంతోనే. హ్మ్.
అట్లా అనుకున్నప్పుడు సరే ఆయన ఒక విధి విధానాలు చెప్పారని ఆ పండితుడు, ఆయనే నేను నీకు కొంచెం సాయం చేస్తాను, నీ ఇంటికి వచ్చి నేను రోజు ఇప్పుడు నేను కూడా దీక్షలో ఉన్నాను కదా, నా పూజ అయిపోయాక మధ్యాహ్నం వచ్చి పూజ ఎట్లా చేయాలో మధ్యాహ్నం పూజ చూపిస్తాను, అప్పుడు నువ్వు సాయంత్రం పొద్దు మధ్యాహ్నం ఆ పూజ చేసుకో, తొమ్మిది రోజులు ఆ పూజ చేసుకున్నాక అప్పుడు నీకు అమ్మవారు ఆ పూజ అంతా ఆయన చేసి పిల్లలు కూడా అంటే అప్పుడు వాళ్ళ దగ్గర ఏం లేదు కాబట్టి మట్టి తీసుకొచ్చి ఇంటి బయట మట్టి, ఆయన ఏం చెప్తారంటే నువ్వు నీ భార్య పిల్లలు కూడా మట్టితో అమ్మవారి బొమ్మ చేసి అమ్మవారి బొమ్మను అక్కడ పెట్టి, మరి పూలు అవన్నీ లేవు, కొనుక్కొచ్చేందుకు డబ్బులు లేవు, అందుకని ఏం చెప్తారు మట్టితోనే పూలు అచ్చుల్లాగా చేసి అది కొంచెం ఎండబెట్టినట్టు చేసి, ఇంతమంది ఉన్నారు కదా వాళ్ళకి ఆ పని అప్ప చెప్పి చక్కగా మొన్నాడు కదా ఎండేటట్టు రోజు ఆ పూలు తడిలో మట్టిలో ఇచ్చేసి అవి ఎండపెట్టి మనస్ఫూర్తిగా, ఇంకా అన్నిటికీ నీళ్ళే, నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళే నైవేద్యంగా పెట్టడం, నీళ్ళే పూజకి ఇచ్చేయడం అట్లా అనమాట.
హ్మ్. అచ్చుల్లాగా చేసి. హ్మ్. హ్మ్. పూజ చేయడం.
కలసం పెట్టడానికి చెంబు మటుకు ఆయన తీసుకొస్తారు, నేను నీకు తీసుకొస్తానులే నీ దగ్గర లేదు కదా అది అయిపోయాక నేను తీసుకుంటాను తొమ్మిది రోజులు అయ్యాక అని.
హ్మ్.
సో అలా పూజ చేయిస్తే పిల్లలు కూడా ఉత్సాహంగా పూజ చేశారని వీళ్ళ భక్తికి మెచ్చి అమ్మవారు నేను ఇన్ని పూజలు చూశాను ఇంతమంది చేస్తున్నారు కానీ నీ పూజ నాకు చాలా నచ్చింది, మనస్ఫూర్తిగా చేస్తున్నావు అని చెప్పి నీకు ఆకలి అనేదే లేకుండా చేస్తాను, నువ్వు నీ పాతదంతా ఈ దీంతో నువ్వు తీర్చుకున్నావు,
హ్మ్.
హ్మ్.
పాత కర్మ ఇప్పుడు నీకు బంగారు పళ్ళాలు, నీకు అసలు భోజనంకి నీకే కాదు, నీ తర్వాత కూడా పది పదిహేను వంశాలకి, నీ తర్వాత వచ్చే వీళ్ళకి కూడా అందరికీ కూడా ఎటువంటి లోటు ఉండదు భోజనంకి, బంగారు పళ్ళాల్లో భోజనం చేస్తారు మీరు, అమ్మవారికి ఇంత బాగా పూజ చేసుకున్నారు కాబట్టి అని.
కర్మంతా తీర్చుకో. హ్మ్. హ్మ్.
ఇంట్లో వస్తువులన్నీ బంగారం అయ్యాయి, ఆయనకు భోజనానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా జరిగిందని కథ.
ఓకే.
అంటే మనం ఏదైనా కూడా తెలియకుండా పొరపాటు చేసి ఇలా కష్టపడుతున్నప్పుడు దానికి ప్రత్యామ్నాయంగా మనకి శాస్త్రం ఏం చెప్పిందో అలాంటివి చేసి రిపెంట్ అయ్యి దాని నుంచి బయటపడేందుకు మార్గాలు చూసుకుంటే బయటపడచ్చని. ఇప్పుడు ఏకాదశి కూడా మనం చెప్పుకున్నది ఎందుకు ఇంత ఇదిగా చెప్పుకుంటున్నాం అంటే, ఇలా ఆ రోజు మనకి చంద్రుడు ఇలా తిరుగుతూ ఉండి మనకి కాలమానంలో చెప్పినప్పుడు పదకొండో రోజు చంద్రుడు గమనంలో ఉన్నప్పుడు ఆ రోజు మనకి ఆకలి అది కూడా ఎక్కువ ఉండదు మామూలుగా చూసినా కూడా సైంటిఫిక్గా చెప్తారు.
అవును.
ఆ రోజు మనం భగవంతుడి సేవలోనే ఉండి ఆయన్ని తలుచుకుంటూనే ఏమి తినకుండా ఎక్కువ టైము వాసుదేవ అనో ఏదో భగవంతుడి నామమో చెప్పుకుంటూ ఉండి విష్ణు సహస్రనామం చేసుకోవడం ఇలాంటి దీంట్లో ఉంటే పూర్వజన్మల్లో మనం అన్నం వేస్ట్ చేసిన దోషాలు, తర్వాత తెలిసే తెలియకుండా మనం బియ్యం ఇలాంటి వీటితో వచ్చినవి, ఇలాంటివి అమ్మవారికి పుణ్య కార్యక్రమాలు చేసుకున్న ఆ నెయ్యి ఎంతెంత తయారు చేసి పెట్టుకున్నాం, నెక్స్ట్ జన్మకి మనం అమ్మవారు దాన్ని వాడడానికి అనే దీంట్లో అయినా మనకు అకౌంట్లో ఉందో లేదో అనే పాపాలు, ఇలాంటివన్నీ కూడా పోవడానికి చిత్తశుద్ధితో ఏకాదశి వ్రతం చేస్తే కనుక కొంతైనా పాపం మనకి తగ్గి మంచి జరుగుతుంది అని ఇటీవలే తెలుసుకున్నాను నేను.
హ్మ్. బియ్యం. పాపం తొలగిపోద్ది. ఓహ్! సూపర్.
ఇన్నాళ్ళు నాకు ఈ రీజన్ అని తెలీదు.
ఓకే.
అంటే అలా జన్మంతా దారిద్ర్యం అనుభవించే బదులు మనం కనీసం ఇప్పుడే కాన్షియస్గా నెలకి రెండు సార్లైనా మనం ఇలా ఉపవాసం ఉండి ఆ బియ్యాన్ని ఇన్నాళ్ళు తిని ఎన్నో జన్మల నుంచి తిని వేస్ట్ చేసిన దాన్ని ఇప్పుడు ఇలా ఒక రోజైనా సేవ్ చేయడం వల్ల మనం కొంతైనా తగ్గించుకుంటూ పోతాము అనేది ఒక కారణం అన్నమాట.
హ్మ్. కనీసం కొంచెం తొలగించుకుంటూ. కంటే ఓకే. ఓకే అమ్మా. చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.